బ్యారికేడ్ల గొడవలు, బ్యారికేడ్లు కూడా తోసుకుని వెళ్ళిపోతారనేసి రోడ్డును గోతులు తవ్వేటటువంటిది.
హ్మ్.
ఇది సాధారణంగా యుద్ధాల సందర్భంలో చేస్తుంటారు.
హ్మ్.
శత్రు సైన్యం రాకుండా గుంటలు తవ్వేసి, లేదా మన సైన్యం గుంటల్లో ఉండి శత్రు సైన్యాన్ని లేపేయడానికి వాడతారు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ యుద్ధక్షేత్రంగా మారిందనమాట.
హ్మ్.
కొత్తగా గుంటలు తవ్వుకుంటాం.
అదే.
ఇది పోలీసింగ్లో వచ్చిన మార్పు అయితే, వీళ్ళు అదే అంటారు కదా, తాడి తన్నేవాడు ఒకడైతే తలదన్నేవాడు ఒకడు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏం చేశారు, పోలీసులు ఇట్లా చేయబోతున్నారు ముందు పసిగట్టి ఆ నెల్లూరులో ఉన్నటువంటి దాదాపు 10-12 కళ్యాణ మండపాలు ఉన్నాయట.
హుహు. హ్మ్.
కళ్యాణ మండపాలు పెళ్ళిళ్ళ పేరుతో, ఫంక్షన్ల పేరుతో బుక్ చేసేసుకున్నారు.
హ్మ్.
10 కూడా, 10-12 మొత్తం.
హ్మ్. హ్మ్.
అందులో ఈవెన్ వేమిరెడ్డిది కూడా ఉందట కళ్యాణ మండపం.
ఆహా! హ్మ్.
ఆ కళ్యాణ మండపాలన్నీ బుక్ చేసేసుకుని ఫంక్షన్ల పేరుతో ఊళ్ళ నుంచి ట్రాక్టర్లు వేసుకుని వచ్చేసారు వీళ్ళంతా.
హ్మ్. ఓకే. హ్మ్.
ముందు రోజునే ఉన్నారు అక్కడ.
కళ్యాణ మండపంలో ఉన్నారు ఆ రోజంతా. హ్మ్.
అక్కడేదో సంబరాలు చేసుకుంటున్నట్టు అక్కడే తిన్నారా తాగారా, అయిపోయింది, ఎంజాయ్ అయిపోయింది.
హ్మ్. వాళ్ళకెలాగో భోజనాలు పెడతారు ఎవరో ఒకళ్ళు. హ్మ్. హ్మ్.
పొద్దున్నే వీళ్ళు పొద్దున రెండో రోజు దాకా కూడా పెట్టుకున్నారన్నమాట. రెండో రోజు మధ్యాహ్నానికి, అంటే ఇవాళ మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం దాకా 24 అవర్స్ బుకింగ్.
ఆహా! ఓకే. హ్మ్. అంటే 3 పూటల భోజనం ఒక రకంగా. హ్మ్.
వీళ్ళు రెండో రోజు పొద్దున్నే టిఫిన్ చేసి చక్కగా నడుచుకుంటూ వెళ్ళారు.
హ్మ్.
3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు అటు అయ్యి ఊరు అవుట్స్కర్ట్స్లో పెడుతున్నారు కదా ఇప్పుడు భారీ కళ్యాణ మండపాలు.
అదే. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అక్కడి నుంచి వెళ్ళారు, jagan కార్యక్రమంలో పాల్గొన్నారు, ర్యాలీలాగా తయారు.
హ్మ్. ర్యాలీలా కూడా ఉంటది. హ్మ్.
అది ఇప్పుడు ఇది కొత్త, ఇది అంటే కొత్త ఎత్తు, లోకల్గా ఉన్న వైసీపీ వాళ్ళు వేసిన ఎత్తుగడ
హ్మ్. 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 అంటే ఎత్తుకు పై ఎత్తు. వీళ్ళ ఎత్తుకి వీళ్ళు పై ఎత్తులేసారు.
అది.
హ్మ్.
అయితే అక్కడ మనకు వినబడుతున్న మాట ఏంటంటే, సిటీలో ఉన్నోళ్ళు మాత్రం మళ్ళీ కేసులు ఈ పెంట అంత ఎందుకని భయపడి మ్యాక్సిమం ముందు రాలేదట.
హుహు. హ్మ్.
ఈ బయట నుంచి రూరల్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారట.
హ్మ్.
వాళ్ళు ఎట్లాగంతా సెటిల్ అయ్యారట. వాళ్ళు వచ్చి ఎప్పుడైతే రోడ్లు నిండిపోయినాయో అప్పుడు ఊళ్ళో ఉన్నోళ్ళు కూడా వచ్చారట.
హుహు.
తద్వారా చివరికి నల్లపరెడ్డి ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి రోడ్లన్నీ నిండిపోయినాయి.
హ్మ్.
ముందు జైలు దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళే ఉన్నారు, జైలు కానీ తర్వాత బయలుదేరేటప్పుడు కానీ.
హ్మ్.
ఆ తర్వాత వచ్చిన జనం అంతా ఇట్లా వచ్చారట. ఇది మనకి తాజాగా కనబడుతున్నటువంటి, అంటే ఎత్తులు పై ఎత్తులు నడుస్తున్నాయి.
హ్మ్.
రాబోయే రోజుల్లో jagan ని ఇంకా ఏ విధంగా jagan దగ్గరికి రాకుండా చూడాలన్న ప్రయత్నం వీళ్ళు చేస్తారు.
హ్మ్.
ఏ విధంగా జనం వచ్చేటందుకు ఏర్పాట్లు చేయాలో వాళ్ళు చేసుకుంటారు.
జనాన్ని అడ్డుకునే విషయంలోను, లేదంటే జనాన్ని